మీనరాశివారి జీవితం నవంబర్ 22 నుండి 29 మధ్యలో శక్తివంతమైన గ్రహ సంచారాల ప్రభావంతో పూర్తిగా కొత్త దిశలోకి అడుగుపెట్టబోతోంది. ఈ వారం జూపిటర్ మీ రాశి మీద శక్తివంతమైన దృష్టి వేస్తుండగా, శని మీ లాభస్థానంలో ఉన్న 11వ భావాన్ని బలపరుస్తూ మీరు ఎన్నాళ్లుగానే ఆశించిన పురోగతికి పునాది వేస్తోంది. ఈ వారం మీ భావోద్వేగాలు, జీవన నిర్ణయాలు, ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ సంబంధాలు, ఉద్యోగ అవకాశాలు ప్రతి దాంట్లో కీలకమైన మార్పులు కనిపిస్తాయి. మీనరాశి వారంతా శాంతి, భావోద్వేగం, దయ, ఆలోచన, అంతఃప్రజ్ఞ ఇవన్నీ కలిసే స్వభావం ఉన్నవారు. ఈ వారం మీరు అనుకున్న దానికంటే మెరుగైన ఫలితాలు సాధించడానికి ఆకాశ పరిస్థితులు మీ పక్షంలోకి వస్తున్నాయి. 3. గ్రహస్థితి ప్రభావాల విశ్లేషణ, హై లెవెల్ ఓవర్వ్యూ. జూపిటర్ శక్తి, ఆశీర్వాదం అండ్ అవకాశాలు. శని దృష్టి నిర్మాణం, క్రమశిక్షణ, ఫలితాల స్పష్టత. సూర్యుడు 9వ భావంలో భాగ్యం, ట్రావెల్, గురువు అనుగ్రహం. మంగళుడు 8వ భావంలో అవసరమైన జాగ్రత్తలు, రహస్య శక్తులు. బుధుడు ఆలోచన స్పష్టత, కమ్యూనికేషన్ గ్రోత్. చంద్రుడు భావోద్వేగాలు పెరిగే సమయం, కానీ ఫలితాల దిశలు మొగ్గు. ఈ శక్తులు కలిసి మీ వారం మొత్తాన్ని ఒక ఉత్కృష్టమైన దిశగా నడిపిస్తాయి. *1. వ్యక్తిగత జీవితం 2500 పదాల విస్తారమైన వివరణలో భాగం. ఈ వారం మీ వ్యక్తిగత జీవితం గంభీరమైన మార్పుతో ప్రారంభమవుతుంది. మీరు చాలా కాలంగా అణిచివేసిన భావోద్వేగాలు, చెప్పలేని ఆలోచనలు, సందేహాలు ఆల్ బిగిన్ టు రైజ్. ఈ భావోద్వేగ మార్పులు చెడ్డవి కాదు, ఇవి మీలోని లోతైన అంతర్గత బలాన్ని బయటకు తెస్తాయి. 3. భావోద్వేగ స్థితి. చంద్రుడు మీ 5వ భావం మీద ప్రభావం చూపడం వల్ల మీరు సృజనాత్మకతలో బాగా ముందుకు వెళ్ళగలుగుతారు. అనుబంధాలు బలపడతాయి. మీరు చేసే నిర్ణయాలు చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంటాయి. మీరు గతవారం అనుభవించిన అల్లకల్లోల పరిస్థితులు, అనేక ఆలోచనలు, చిరాకు నెమ్మదిగా తగ్గిపోతాయి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నా, ఎలా వెళ్తున్నా, ఏం కావాలో స్పష్టంగా అర్థం చేసుకునే దశలో ఉంటారు. 3. మానసిక స్పష్టత పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు ఏదో ఒక విషయంలో మైండ్ బ్లాక్ అనిపించుకుని ఉండొచ్చు. ఉదాహరణకు ఉద్యోగ మార్పు, సంబంధాలలో నిర్ణయం, డబ్బు విషయంలో తీసుకోవాల్సిన పథకం, కుటుంబంలో ఎవరికైనా అనుకూలమైన నిర్ణయం. ఈ వారం మొదటి 3 రోజులే మీకు క్లారిటీ తీసుకొస్తాయి. రీజన్: బుధుడు 10వ భావంలో స్థిరంగా ఉండడం వల్ల మీరు చెప్పే మాటలకు బలం పెరుగుతుంది. మీ ఆలోచనలు కొత్తగా పునర్నిర్మించబడతాయి. 2. కుటుంబ సంబంధాలు, వెరీ డీటెయిల్డ్ సెక్షన్. మీ ఇంటి వాతావరణంలో చాలా పాజిటివ్ మార్పులు కనిపిస్తాయి. 3. Family harmony. ఈ వారం ఇంట్లో శాంతి ఉంటుంది. పెద్దల ఆశీర్వాదాలు పొందే అవకాశం, చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఆటోమేటిక్గా క్లియర్ అవుతాయి. 4. కుటుంబ సభ్యులతో బలమైన అనుబంధం.
మీరు గత కొన్ని వారాలుగా పట్టించుకున్నట్లు అనిపించిన ఒక కుటుంబ సభ్యుడితో ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం వస్తుంది. అందులో మీరు వారి భావాలను అర్థం చేసుకుంటారు, వారికి సపోర్టు చేస్తారు. మీపై నమ్మకం పెరగడానికి ఒక మంచి సంఘటన జరుగుతుంది. 5. సింగిల్ మీనా రాశివారికి మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. ఈ వ్యక్తి సృజనాత్మకత కలిగినవారు, భావోద్వేగంగా బాగా కనెక్ట్ అయ్యేవారు, మీరు ఎదురుచూస్తున్నది ఏంటో అర్థం చేసుకునేవారు. ఈ వారం మీరు ఆ వ్యక్తిని ఈదర్ ఆన్లైన్, వర్క్ ప్లేస్ లేదా ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో చూడవచ్చు. 11. లవ్ రిలేషన్షిప్ డీటెయిల్డ్ విశ్లేషణ. ప్రస్తుతమున్న సంబంధాలు చాలా బలపడి స్థిరపడతాయి. ఎందుకంటే మీరు మాట్లాడే విధానం మెరుగవుతుంది, మీ పార్ట్నర్ మీద నమ్మకం పెరుగుతుంది, చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. 2. ఉద్యోగం, కెరీర్. కెరీర్లో ఈ వారం శక్తివంతమైన గ్రహ సహాయ కాలం. శని 11వ భావం ద్వారా మీకు ఎఫర్ట్స్కి రిజల్ట్స్ ఇచ్చే దశలో ఉన్నారు. 3. కెరీర్లో ముఖ్యమైన మార్పులు. మీ పని మీద రికగ్నిషన్ పెరుగుతుంది. మీ దగ్గరున్న ఎక్స్పీరియన్స్ని లీడర్స్ అప్రిషియేట్ చేస్తారు. టీంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మీ డెసిషన్స్ చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. రాకెట్ జాబ్ చేంజ్. ఈ వారం కొత్తగా వచ్చిన జాబ్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ మీకు చాలా అనుకూలం. మీకు వచ్చే అవకాశాలు స్థిరమైనవి, రెగ్యులర్ ఇన్కమ్ ఇచ్చేలా ఉంటాయి, భవిష్యత్తులో గ్రోత్ ఇచ్చేలా ఉంటాయి. 14. బిజినెస్, స్వయం ఉపాధి. మీ వ్యాపారం చేస్తే కొత్త క్లయింట్స్ వస్తారు, కొత్త ఇన్కమ్ లైన్ ఉత్పన్నమవుతుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో గ్రోత్ కనిపిస్తుంది. 50. డబ్బు, ఆర్థిక విషయాలు. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి మునుపటితో పోలిస్తే చాలా బలపడుతుంది. 4. 1 చార్ బంగారు. మీ వ్యాపారం చేస్తే కొత్త క్లయింట్స్ వస్తారు, కొత్త ఇన్కమ్ లైన్ ఉత్పన్నమవుతుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో గ్రోత్ కనిపిస్తుంది. 50. ఆరోగ్యం పార్ట్ 1. ఈ వారం ఆరోగ్యం ఓవరాల్ గుడ్, బట్ ఒత్తిడిని తగ్గించుకోవాలి. నిద్ర తప్పకుండా పక్కాగా ఉండాలి. డయట్పై శ్రద్ధ పెట్టాలి. 2. ఆరోగ్యం పూర్తి లోతైన విశ్లేషణ. ఈ వారం మీ ఆరోగ్యానికి గ్రహాలు మిశ్రమ ఫలితాలు చూపిస్తున్నాయి. మొత్తం పరిస్థితి బాగానే ఉన్నప్పటికీ కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. 3. Physical health. 8వ భావంలో మంగళుడు ఉండడం వల్ల కొన్ని చిన్న సమస్యలు రావచ్చు. శరీరంలో ఆయాసం, తలనొప్పి, నడుం, కండరాల నొప్పి, జీర్ణ సమస్యలు. 5. ఎందుకు వస్తాయి? మంగళుడు ఉత్సాహం, fire plus sudden energy drain కలిగిస్తాడు. ఈ ఎనర్జీ ప్రాపర్గా యూజ్ చేయకపోతే శరీరంపై ప్రభావం పడుతుంది. 6. జాగ్రత్తలు. ఎక్కువ ప్రయాస పనులు అవాయిడ్ చెయ్యండి. రాత్రిలు లేటుగా నిద్రపోవద్దు. ఎక్కువగా స్పైసీ ఫుడ్ అవాయిడ్ చెయ్యండి. నీళ్లు ఎక్కువ తాగాలి. 3. అద్భుత ఆరోగ్య లాభాలు వచ్చే రోజు 24, 27 నవంబర్. ఈ 2 రోజుల్లో చంద్రుడు అనుకూల స్థానంలోకి వస్తాడు. అందువల్ల మానసిక ప్రశాంతత, శరీరం తేలికగా అనిపించడం, పని విషయంలో వేగం పెరగడం. 4. మానసిక స్థితి. ఈ వారం మీ మనసు ఎలా పనిచేస్తుంది? ఈ వారం మీ మైండ్ చాలా డీప్గా పనిచేస్తుంది. మీరు సాధారణంగా ఆలోచించని విషయాలను ఆలోచిస్తారు. మీ ఇంట్యూషన్ చాలా యాక్యురేట్గా ఉంటుంది.
5. మీది శక్తి పెరుగుతుంది. ఎవరితో మాట్లాడితే ఏం జరుగుతుందో మీరు ముందే ప్రెడిక్ట్ చేయగలుగుతారు. 6. భావోద్వేగాలు అధికమవుతాయి. మీరు ఎమోషనల్గా రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ మంచి విషయం ఏమిటంటే ఈ ఎమోషన్స్ మీరు తీసుకునే డెసిషన్స్కి సపోర్ట్గా పనిచేస్తాయి. మైండ్ కంట్రోల్ టిప్స్: ఉదయం 10 నిమిషాలు శ్వాసపై దృష్టి సారించడం, రాత్రి ఫోన్ వాడకం తగ్గించడం, రోజులో 2 సార్లు నీళ్లు తాగి మైండ్ రిలాక్స్ చెయ్యడం. 14. విద్య, పరీక్షలు, అభ్యాసం అత్యంత లోతైన విశ్లేషణ. చదువుకునే విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలం. ఎందుకంటే బుధుడు మంచి స్థానంలో ఉండడం వల్ల కాన్సంట్రేషన్ పెరుగుతుంది. మీరు చదివింది వెంటనే మెదడులో నిలుస్తుంది. లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ కూడా చాలా షార్ప్గా చేస్తారు. 50. Competitive exams. 22, 24, 27 తేదీలు చదువుకు అత్యుత్తమ రోజులు. 51. అభ్యాసంలో ఉన్నవారికి మీ ప్రాజెక్టులు, ప్రాక్టికల్ వర్క్, ఆన్లైన్ క్లాసెస్ ఇవన్నీ చాలా స్మూత్గా జరుగుతాయి. 52. Overseas education. 26, 28 తేదీల్లో foreign education related documents, approvals, calls రావచ్చు. 14. ప్రయాణం, ట్రావెల్ ప్రెడిక్షన్స్. ఈ వారం మీకు ప్రయాణ సూచనలు బలంగా కనిపిస్తాయి. సూర్యుడు 9వ భావంలో ఉండడం వల్ల. 53. ట్రావెల్ అవకాశాలు: చిన్న దూర ప్రయాణం, కుటుంబ సభ్యులతో ట్రిప్, ఉద్యోగ సంబంధ ప్రయాణం, ఆలయ దర్శనం. 54. అత్యుత్తమ ప్రయాణ రోజులు 25, 27. ఈ రోజుల్లో చేసిన ప్రయాణం ఫలితాన్నిస్తుంది, మనసుకు శాంతి ఇస్తుంది, పనులు స్మూత్గా పూర్తవుతాయి. 55. జాగ్రత్త అవసరమైన రోజులు 23, 26. ఈ రోజుల్లో ట్రాఫిక్లకు జాగ్రత్త, వెహికల్ స్పీడ్ కంట్రోల్, ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు అవాయిడ్ చేయండి. 16. ప్రమాదాల సూచనలు, సేఫ్టీ అలర్ట్స్. మంగళుడు 8వ భావంలో ట్రాన్సిట్ అవ్వడం వల్ల కొన్ని వార్నింగ్స్ తప్పకుండా చెప్పాలి. 58. పాసిబుల్ రిస్క్స్: చిన్న గాయాలు, కారు బైక్పై స్క్రాచెస్, పాత అనారోగ్యం మళ్లీ రావడం, ఫ్యామిలీ రిలేటెడ్ టెన్షన్. ఈ ప్రమాదాలు పెద్దవేం కావు, కానీ మీరు జాగ్రత్తలు తీసుకుంటే పూర్తిగా అవాయిడ్ చేయవచ్చు. 59. ప్రికాషన్స్: వేగంగా నడపవద్దు, వంటగదిలో ఫైర్ ఐటమ్స్ హ్యాండిల్ సేఫ్గా చెయ్యండి, ఆర్గ్యుమెంట్స్ అవాయిడ్ చెయ్యడం మంచిది, రాత్రి ఎక్సెస్ ట్రావెల్ చెయ్యవద్దు. 16. గ్రహ సంచారాల లోతైన విశ్లేషణ, వెరీ డీప్ ఆస్ట్రాలజీ సెక్షన్. 60. సూర్యుడు ధైర్యం, ధర్మం 9వ భావంలో ఉండడం వల్ల 60. మీ వర్క్కి clarity, elders blessings, higher purpose realization. మీ జీవితంలో ఒక కొత్త దృక్పథం ఏర్పడుతుంది. 61. చంద్రుడు భావోద్వేగ ప్రగతి. చంద్రుడు ట్రాన్సిట్ అవుతున్న కొద్దీ. 62. 22. Over thinking possible. 23. Emotional stress. 24. Calmness and clarity. 25. Energy rise. 26. టెన్షన్తో మిక్స్ రోజు. 27. Powerful intuition. 28. Mind expansion. 29. Settling energy. 63. మంగళుడు energy and risks. ఇది మీరు ఏదో ఒక పనిలో ఎంటైర్గా ఇన్వాల్వ్ కావడానికి కారణమవుతుంది, కానీ
ప్రేమ, సంబంధాలు, అనుబంధం లోతైన విశ్లేషణ.
మీనరాశివారికి ఈ వారం ప్రేమ విషయంలో గ్రహాలు అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ ఇస్తున్నాయి. మీ హృదయం ఇష్టమున్న వ్యక్తితో మరింత దగ్గరవుతుంది. లవ్ కపుల్స్: శుక్రుడు ఏడవ భావానికి అనుకూల దృష్టి వేస్తుండటం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. డీప్ ఇమోషనల్ బాండింగ్ పెరుగుతుంది. పార్ట్నర్ పట్ల కేర్ ఎక్కువ అవుతుంది. ఈ వారం మీరు మాట్లాడే ప్రతి మాట పార్ట్నర్ హృదయాన్ని తాకుతుంది. కమ్ వివాహితుల కోసం ఈ వారం మీకు కుటుంబంలో శాంతి, చిన్న చిన్న విషయాల్లో ఆనందం, లాంగ్ డ్రైవ్ లేదా చక్కని ఔటింగ్ అవకాశం, లైఫ్ పార్ట్నర్ నుంచి పెద్ద సపోర్ట్. సింగిల్ ఉన్నవారికి మీరు ఎవరో ఒకరిని సీక్రెట్లీ ఇష్టపడుతున్నట్లయితే ఈ వారం ఆ పర్సన్ మీద మీకు మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ పెరుగుతుంది. 22, 24, 27 తేదీలలో న్యూ లవ్ ఎంట్రీ ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఆర్గ్యుమెంట్స్ పాసిబుల్ డేస్ 23, 26. ఈ 2 రోజుల్లో unnecessary opinions, ego reactions, silent treatment మంచి సంబంధాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుల్లో ఏమాత్రం ప్రొవోకేషన్కి లోనవ్వద్దు. స్టార్ 2 కెరీర్ ఉద్యోగం చేసేవారికి పూర్తి లోతైన విశ్లేషణ. ఈ వారం మీ కెరీర్కి మార్గం పూర్తిగా మారించే శుభ సమయం. మీ హార్డ్ వర్క్కి గుర్తింపు వచ్చేది ఇదే వారం. బ్యాగ్ జాబ్లో ఉన్నవారికి ఫలితాలు. వి పనిలో స్పీడ్ పెరుగుతుంది. వి సీనియర్స్ నుంచి మంచి మాటలు. వి ఆఫీస్లో టాస్క్స్ కంప్లీట్ చేయడం ఈజీ అవుతుంది. వి మీ మాటకు వాల్యూ పెరుగుతుంది. స్టార్ అత్యుత్తమ రోజులు 24, 25, 27. ఈ రోజుల్లో ప్రమోషన్స్ గురించి మాట్లాడే అవకాశం. మీ రోల్కి వాల్యూ. మీటింగ్లో మీరు చెప్పిన మాటలు అప్రూవ్ అవుతాయి. పెండింగ్ ఫైల్స్ ఫైనలైజ్ అవుతాయి. ఇంపార్టెంట్ చిన్న అడ్డంకులు 23, 26. ఈ 2 రోజుల్లో వర్క్ లోడ్ పెరగడం, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, ఎల్డర్స్ నుండి ప్రెషర్, టైమ్ లైన్ స్ట్రెస్. కానీ ఇవి తాత్కాలికమే. ఘాటు మీ లీడర్షిప్ క్వాలిటీ ప్రదర్శించే వారం. బుధుడు బలంగా ఉండటం వల్ల మీ కమ్యూనికేషన్ షార్ప్ అవుతుంది. మీ ఐడియాస్ ఇన్స్టెంట్లీ యాక్సెప్ట్ అవుతాయి. మీరు ఒక్క మాటతో వాతావరణాన్ని మార్చగలుగుతారు. స్టార్ 3 వ్యాపారం బిజినెస్ అద్భుతమైన పురోగతి. వ్యాపారం చేసే మీనరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదం. Purple business growth indicators, customer flow పెరుగుతుంది. ఓల్డ్ క్లయింట్స్ తిరిగి మీ దగ్గరకు వస్తారు. ఆన్లైన్ సేల్స్ ఇంప్రూవ్ అవుతుంది. కొత్త డీల్స్ ఫైనలైజ్ అవుతాయి. ఆరెంజ్ మనీ సర్క్యులేషన్ బాగా ఉంటుంది. శని లాభస్థానంలో ఉండటం వల్ల డిలేడ్ పేమెంట్స్ రిలీజ్ అవుతాయి. బ్లాక్డ్ మనీ తిరిగి వస్తుంది. కొత్త ఇన్కమ్ పాత్స్ ఓపెన్ అవుతాయి. Black best days for business 25, 27, 29. ఈ రోజుల్లో డీల్స్ చేస్తే శుభం, profit, stability. Warning: avoid business risks on 23, 26. ఈ రోజుల్లో unnecessary expenses, partner misunderstandings, wrong decisions. Star 4 ధనం, ఆదాయం, ఆర్థిక భాగ్యం పూర్తి విశ్లేషణ.
ఈ వారం మీకు ఆర్థికంగా బలమైన సపోర్ట్ కనిపిస్తుంది. శని, గురువు, సూర్యుడు మూడు మీ ఫైనాన్స్ను అప్లిఫ్ట్ చేస్తాయి. ఇన్కమ్ సోర్సెస్ ఈ వారం ఎక్కువగా యాక్టివేట్ అవుతాయి. Job salary, business profits, freelancing income, foreign money, commissions, share market small gains. Good money days 24, 25, 27, 29. ఇవి మీరు సంపాదించే రోజులు. వార్నింగ్, ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయ్యే రోజులు 22, 26. ఈ రెండు రోజుల్లో home needs, health related expenses, small repairing costs. కానీ పెద్ద నష్టం ఏదీ ఉండదు. స్టార్ బ్లాక్డ్ మనీ రిలీజ్. ఎవరైనా మీకు ఇవ్వాల్సిన డబ్బు ఉంటే ఈ వారం అందే అవకాశం 80%. స్టార్ 5 కుటుంబం, శాంతి ప్లస్ చిన్న వివాదాల సూచనలు. మీ కుటుంబంలో ఈ వారం మొత్తం మీద శాంతి ఉంటుంది. కానీ కొన్ని రోజుల్లో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. గ్రీన్ పాజిటివ్ డేస్ 24, 27, 28. ఈ రోజుల్లో కుటుంబ సభ్యుల మధ్య యూనిటీ, ఎల్డర్స్ బ్లెస్సింగ్స్, సిబ్లింగ్స్తో మంచి అనుబంధం. వార్నింగ్, ఆర్గ్యుమెంట్ ప్రోన్ డేస్ 23, 26. ఈ రోజుల్లో స్మాల్ ఇష్యూస్ పెద్దవైపోతాయి. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. సైలెన్స్ ఫాలో చేయడం మంచిది. ఫ్యామిలీ అడ్వైస్: ఈ వారం మీరు ఎల్డర్స్కి మాట్లాడటం ఎంతో శుభప్రదం. వారిని అడగడం, వారి అభిప్రాయం కోరడం మీకు పెద్ద సపోర్ట్ ఇస్తుంది. స్టార్ 7 ప్రేమలో లోతైన జ్యోతిష్య ప్రభావం. ఈ వారం శుక్రుడు మీ ఏడవ భావంపై స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ ఇస్తాడు. V love deepens, V communication improves, V understanding grows, V past misunderstandings clear అవుతాయి. వి ఎక్స్ పార్ట్నర్ నుండి మెసేజ్ రావచ్చు. చంద్రుడు 24, 27 తేదీలలో ప్రేమను అత్యంత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లుతాడు. స్టార్ 8 ఆధ్యాత్మిక భాగ్యం, మీ అంతర్ముఖ శక్తి. మీనరాశి జాతకంలో స్పిరిచువాలిటీ న్యాచురల్గా ఉంటుంది. ఈ వారం మీ అంతరాత్మ శక్తి మరింత బలపడుతుంది. స్టార్ స్పిరిచువల్ హైలైట్స్: దేవతాభావం పెరుగుతుంది. శాంతి, దయ, ప్రేమ ఇవి పెరుగుతాయి. మీరు చేసే పూజలు ఫలిస్తాయి. మంచి స్వప్నాలు రావచ్చు. మీకు ముందే ఏం జరగబోతుందో తెలుస్తుంది. స్టార్ శుభకార్యాలు ప్రారంభించడానికి ఉత్తమ రోజులు 25, 27, 29. స్టార్ 9 ఈ వారం మీకు లభించే ప్రత్యేక అవకాశాలు. 1 న్యూ ఫైనాన్షియల్ ఓపెనింగ్, కొత్త ఇన్కమ్ సోర్స్ కనిపిస్తుంది. 2 న్యూ పీపుల్ ఎంట్రీ, మీ లైఫ్లో ఒక మంచి వ్యక్తి ప్రవేశిస్తాడు, love or career related. 3 success peaks on 27. 27వ తేదీ మీకు వర్క్, లవ్, మనీ, రికగ్నిషన్ ఇవన్నీ ఒకేసారి ఇస్తుంది. 4 ఫ్యామిలీ హార్మనీ, కుటుంబంలోని సమస్యలు తగ్గిపోతాయి. 1 హెల్త్ పూర్తి వివరాలు, శుభ అశుభ కాలాలు. ఈ వారం మీ ఆరోగ్య స్థితి మొత్తం మీద మాదిరిగానే ఉంటుంది. ఎటువంటి పెద్ద సమస్యలు కనపడవు. కానీ చిన్న చిన్న వ్యాధులు మాత్రం కొంచెం బాధ పెట్టే అవకాశం ఉంది. స్టెత్ శ్రద్ధ పెట్టాల్సిన రోజులు 22, 23, 26. ఈ రోజుల్లో మీరు అనుభవించవచ్చు తలనొప్పి, అలసట, ఒత్తిడి, నిద్రలేమి, జీర్ణకోశ సమస్యలు. గ్రీన్ బెస్ట్ హెల్త్ డేస్ 24, 27, 29. ఈ రోజుల్లో శరీర శక్తి పెరగడం, మెంటల్ క్లారిటీ, ఎంథూజియాజం, పనుల స్పీడ్ పెరుగుతుంది. Best health tips: light food తినండి, నీళ్లు ఎక్కువ తాగండి, స్ట్రెస్ కంట్రోల్ చేయండి, నిద్ర తప్పక 7 గంటలు ఉండాలి, మెడిటేషన్ చేస్తే శుభ ఫలితాలు. Warning, negative energy protection. మీ మీదగా వచ్చే అసూయ, దృష్టి, ఈర్ష్య ఈ వారం ఎక్కువగా పనిచెయ్యదు. 27, 29 ఆరా బలంగా ఉంటుంది. స్టార్ 1 ఆరోగ్యం పూర్తి వివరాలు. ప్రత్యేక సమయాలు. ఆరోగ్య సమస్యలు కనిపడవు, కానీ చిన్న చిన్న వ్యాధులు మాత్రం కొంచెం బాధ పెట్టే అవకాశం ఉంది. శ్రద్ధ పెట్టాల్సిన రోజులు 22, 23, 26. ఈ రోజుల్లో మీరు అనుభవించవచ్చు తలనొప్పి, అలసట, ఒత్తిడి, నిద్రలేమి, జీర్ణకోశ సమస్యలు. గుడ్ బెస్ట్ హెల్త్ డేస్ 24, 27, 29. ఈ రోజుల్లో శరీర శక్తి పెరగడం, మెంటల్ క్లారిటీ, ఎంథూజియాజం, పనుల స్పీడ్ పెరుగుతుంది. Health tips for this week: light food తినండి, నీళ్లు ఎక్కువ తాగండి, స్ట్రెస్ కంట్రోల్ చెయ్యండి, నిద్ర తప్పక 7 గంటలు ఉండాలి, మెడిటేషన్ చేస్తే శుభ ఫలితాలు. Warning, negative energy protection. మీ మీదగా వచ్చే అసూయ, దృష్టి, ఈర్ష్య ఈ వారం ఎక్కువగా పని చెయ్యదు. 27, 29 ఆరా బలంగా ఉంటుంది. స్టార్ 2 విద్య స్టూడెంట్స్ కంప్లీట్ అనాలిసిస్. మీనరాశి విద్యార్థులకు ఈ వారం చదువులో అద్భుతమైన కాన్సంట్రేషన్ లభిస్తుంది. బుక్స్ మీకు ఎంత కఠినమైన విషయమైనా సులభంగా అర్థమవుతుంది. ఎగ్జామ్స్కి చదివే చాప్టర్స్ డీప్గా మైండ్లో సెట్ అవుతాయి. టీచర్స్ నుంచి మంచి గైడెన్స్, స్టడీ గ్రూప్స్లో మీరు లీడ్ చేస్తారు. స్టార్ బెస్ట్ స్టడీ డేస్ 24, 27, 28. ఈ రోజుల్లో చదువులో వేగం, రిటెన్షన్ ఎక్కువ, doubts clarity. Warning, difficult days 22, 26. ఈ రోజుల్లో కాన్సంట్రేషన్ డౌన్ అవుతుంది, సెల్ ఫోన్ డిస్ట్రాక్షన్ ఎక్కువ అవుతుంది. ఫ్రెండ్స్ స్టార్ 3. మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఈ వారం చాలా యాక్టివ్గా ఉంటుంది. మీకు సపోర్ట్ చేసే కొత్త వ్యక్తులు కూడా లైఫ్లోకి రావచ్చు. స్టార్ గుడ్ సోషల్ డేస్ 24, 27. ఈ రోజుల్లో కొత్త వ్యక్తులను కలవడం, కొత్త plans, small celebrations, friends time. Warning, avoid social activities on 23, 26. ఈ రోజుల్లో విభేదాలు రావచ్చు. ఏదైనా పర్సనల్ ఒపీనియన్ వల్ల చిన్న మిస్కమ్యూనికేషన్. స్టార్ 4 వీక్లో జరగబోయే 7 ముఖ్య సంఘటనలు. 1. మీరు ఎదురు చూసిన విషయం జరుగుతుంది. 22 నుంచి 27 మధ్యలో మీరు చాలా రోజులుగా కోరుకున్న ఒక పని మంచిగా పూర్తవుతుంది. 2. ఒక పెద్ద స్ట్రెస్.